మహిళలకు అన్ని రంగాల్లో స్వయం ఉపాధి కల్పనలో భాగంగా ఆముదాల వలస నియోజకవర్గంలో పొందూరు మండల కేంద్రంలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ సహకారంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని మంగళవారం ఎమ్మెల్యే మరియు పీయూసీ చైర్మన్ కూనా రవికుమార్ ప్రారంభించారు.
ఇంతకుముందు ట్రైనింగ్ ఎక్కడైనా అయ్యారా? ఇందులో ఆల్రెడీ కుట్టు వచ్చు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి నుంచి కూడా చాలా మంది పిల్లలే చూస్తున్నారు. ఈ డ్వాక్రా గ్రూప్ వ్యవస్థను ఆ రోజు ఎందుకు పెట్టామంటే, ప్రతి ఇంటిలో ఒక సంపాదనతో అయితే ఆ ఇల్లు గడవడం చాలా కష్టం. అందుకని ప్రతి ఇంటిలో కూడా ఇద్దరు సంపాదన శక్తి కావాలి. కూర్చొని తినేవాళ్ళు ఎక్కువైతే, సంపాదించేవాడు ఒకడైతే ఆ కుటుంబం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉంటాయి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆడబిడ్డ ఇంటికే పరిమితం కాదు, సంపాదనా పరులుగా మారాలన్న ఆలోచనతోనే ఆ రోజు డ్వాక్రా గ్రూప్ వ్యవస్థను పెట్టారు. అది ఈరోజు ప్రతి ఇంటిలో కూడా భర్తతో పాటుగా భార్య కూడా సంపాదించారు. అయితే కొంతమంది భర్తతో పాటుగా పనికి వెళ్ళే వాళ్ళు కొందరు ఉంటారు, కొంతమందికి పనికి పోకుండా ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో కూర్చొని కూడా ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగాలంటే మనం ఏం చేయాలి? అనేక కార్యక్రమాలు ఇంటి నుంచి చేసేటటువంటి పనులు చాలా ఉన్నాయి. ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలే మన ఇంట్లో నుంచే చేస్తున్నారు పిల్లలు. ఏమో.